జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, ఒక డజన్ అరటిపళ్ళు తెస్తారు ఇంటికి. తెచ్చిన తర్వాత తను ఏం చేస్తాడంటే, అరటిపళ్ళు ఉన్నాయి కదా, భోంచేసిన తర్వాత ఒకటి తిందాం, ప్రొద్దున ఒకటి తిందాం, మధ్యాహ్నం ఒకటి తిందాం, సాయంకాలం ఒకటి తిందాం అని అనుకోరు. ఎత్తిపెడదాం, ఎత్తిపెడదాం, ఎత్తిపెడదాం. అది ఏమవుతుందంటే, ఎత్తిపెట్టిన 3 రోజుల తర్వాత కుళ్ళిపోయేది స్టార్ట్ అయిపోతుంది. దాంట్లో ఏది కుళ్ళిపోయిందో దాన్ని తింటాడు. మళ్ళా నెక్స్ట్ డే మళ్ళా చూస్తాడు, ఏది కుళ్ళిపోయిందో అది తింటాడు. లాస్ట్కి అన్నీ అయిపోయి ఇంకా చాలా కుళ్ళిపోయి ఉంటే వేస్ట్ ఎందుకు కావాలని దేవుని దగ్గర నైవేద్యం పెడదామంటారు. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎట్లంటే, తినే టైంలో తినకుండా, తాగే టైంలో తాగకుండా, బతికే టైంలో బతకకుండా, అన్నీ అయిపోయిన తర్వాత కుళ్ళిపోయిన జీవితంలో కుళ్ళుకొని బతికే పరిస్థితి ఉంటుందన్నమాట. దీనికి ఏ టైంలో ఏం తినాలా, ఏ టైంలో ఏం తాగాలా, ఏ టైంలో ఎట్లా బతకాలా, ఆ టైంలో అట్లా బతకాలా. ఊరికే ఎత్తిపెట్టుకొని ఎత్తిపెట్టుకొని ఉంటే కుళ్ళు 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 సరిపోతుంది. ఆ కాయలు కూడా కుళ్ళిపోతే నువ్వు కూడా కుళ్ళిపోతావు. ఆఖరికి ఉంటావో లేదో తెలియదు, కానీ అది ఎత్తిపెట్టేది కుళ్ళిపోయేది రెండు ఒకటే. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. నాగరాజ్ దాసప్ప, హిందూపూర్ శ్రీకంఠపురం యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవింద గోవింద గోవింద.